పెద్ద మేధావి అమ్మ తల్లి. డబ్బులు పడతాయి అట్ట పెడితే. నువ్వు అదే గమ్మున మూసుకొని. Your password వాడు చేంజ్ పాస్వర్డ్ చేశారా? చేంజ్ చేసావా? ఇదేంది యూట్యూబ్దా? ఎందుకని?
ఊరకే.
ఎందుకు చేంజ్ చేసావు?
ఊరకే నాన్న.
ఇప్పుడు ఎంత పాస్వర్డ్?
నీకేం చెప్తే నువ్వు లాగిన్ అవుతావా?
అవన్నీ మనకు తెలియదయ్యా ఊరికి.
అదేమన్నా ఫోన్ పాస్వర్డ్ అనుకున్నావా?
వాళ్ళు చేయమన్నారే ఏంది?
ఉమ్.
సుబ్రహ్మణ్యం 9 బాణాల జీమెయిల్ అని పెట్టావా?
ఉమ్.
Email of the account of don't requesting this account remove it. Remove ఎందుకని? ఏం చెప్పమ్మా నవ్వగాక మరి.
ఇప్పుడు గూగుల్కి సంబంధించి నీకు తెలియదు, నాకు తెలియదు.
ఆహా, ఊర చూస్తున్నాం.
చెప్పమ్మా, లేకపోతే బుర్ర నీ బుర్ర నా బుర్ర తిని పెడతాడు.
అబ్బే, నీకెందుకు యూట్యూబ్ వస్తుందో చూసుకోబా కావాలా?
ఏందమ్మా ఎందుకు చెక్ ఎందుకు మార్చావు?
ఊరకే నాన్న.
ఎందుకు పలానా దానికి నేను చేస్తే కదా ప్రసన్న.
సెక్యూరిటీ కోసం.
అప్పుడప్పుడు మార్చుకోవాలా?
ఉమ్.
కాదులే, ఎందుకు ఏదైనా తేడా జరిగింది ఏంది నాకు అర్థం.
నీకెందుకు యూట్యూబ్ వస్తుందో చూసుకో.
ఎందుకు అసలు అట్లంటే అట్లంటాం మేము మరి నీకెందుకు నీకు నేను కూడా నువ్వు అడిగిన దానికి అట్నే చెబుతా.
చెప్పుకోపో.
ఎందుకు ఎందుకు ఎందుకంటే అట్లా
నీకెందుకు యూట్యూబ్ వస్తుందో లేదో చూసుకో.
అది కాదమ్మా, అసలు ఏంది ఏం తెలుసుకోవాలి కదమ్మా.
తెలుసుకుని ఏం సాధిస్తా?
ఒరే
అంటే దాని వివరం చెప్పవా?
ఎవరైనా చెప్పకుండా నువ్వు అట్ట చేస్తే అట్లా చెప్పు.
నీకు యూట్యూబ్ రావడం కావాలా?
అట్టేం కాదు, అసలు ఎందుకు మార్చావు చెప్పు ముందు.
బా స్వామి.
ఎందుకు మార్చాల్సి వచ్చింది? అట్లా అట్లా గోప్యతగా పెడితే ఎట్టా మరి? రేపు మేము అన్నీ గోప్యతగానే పెడతాం అట్నే. అసలు ఎందుకు మార్చాల్సి ఎందుకు మార్చాల్సి వచ్చింది?
నీ నవ్వు ఏ అసలు నీ నవ్వులో ఏంది అర్థమైంది?
ఎందుకు మార్చాల్సి వచ్చింది చెప్పమంటే చెప్పపోయిందమ్మాయి. మరి అంత లెక్కలేనితనమేంది నీకు?
మార్చేదేంది నాన్న?
ఆడొచ్చింది కదమ్మా ఏదో మార్చావని.
నిన్నెవరు చదవమన్నారా మెయిల్స్ అన్నీ పక్క కనుక
ఏమైద్ది పలాందని చెప్పొచ్చు కదా.
ఆ మెయిల్ అంటే మా అంటే మెయిల్స్ అయ్యి
అరాకొరా.
మెయిల్ అంటే చెప్పాలి కదా, తెలుసుకోవాలి కదా మనం కూడా. యూట్యూబ్ రన్ చేసేటప్పుడు
అయ్యే నువ్వు నొక్కం చేతావునా నాకు చేతావునా?
నువ్వు అదే గమ్మున మూసుకొని ఎందుకు మార్చావమ్మాయి?
ఉంటే అర్ధజ్ఞానంలాగా ఉండు, లేకపోతే మొత్తం తెలుసుకో.
తెలుసుకోవాలి కదమ్మా.
ఓపెన్ 10th రాద్దాం అయితే.
రాస్తాలే, ఎందుకు మార్చావు చెప్పు. అది
ఊరకే నాన్న.
ఊరకెందుకు మార్చాలి? సైలెంట్గా తీసుకుని ఎంత నువ్వు మార్చేస్తే నవ్వుతావు.
ఆ యూట్యూబ్ ఓపెన్ చేసి చూసుకో నాన్న, వస్తుందా రావట్లేదా?
వస్తుందిలే, అసలు ఎందుకు మార్చాల్సి వస్తుందిలే, ఎందుకు మార్చాల్సి చెప్పంటే.
చూడు, వస్తుందా రావట్లేదా? ఊరకనే సెక్యూరిటీ కోసం.
మా పొద్దున్నే బీపీ పెంచకాకు నువ్వు.
సెక్యూరిటీ కోసం నాన్న.
సెక్యూరిటీ అంతకుముందే ఉన్నది అలా పెట్టావా?
ఏమో అంటే ఒక్కోసారి ఒక్కోసారి
ఒకటే ఒకదానివే ఇద్దరు మాట్లాడరు మధ్యలో. మెంటల్ దాన్ని నువ్వేది పెద్ద మేధావి లేక.
నీ వల్ల నేను తిట్లు తింటున్నాను, నోరు మూసుకొని చెప్పు, ఎగస్ట్రాలు చేయకుండా.
రికవరీకి ఇంకో మెయిల్ ఇవ్వాలా ఎప్పుడన్నా అది అకౌంట్ ఎగిరిపోతే అప్పుడు దీన్ని యూజ్ చేస్తే దాన్ని రికవర్ చేసుకోవచ్చు.
మరి ఆ మాట చెప్పొచ్చు కదా, దాని నుంచి తమాషా చేయకపోతే నీలో నువ్వు నవ్వుకుంటే మేము అంత వెప్పించాలమా?
అదే కాదు ఎరిపప్పలమా,
ఆ, ఆ, ఆ.
ఎరిపప్పలమా.
ఓ పని చేయి, నువ్వు ఓపెన్ 10th రాయి,
మీ అమ్మ కూడా వచ్చింది అదే, అందుకని రాస్తాలే. మీ అమ్మ కూడా వచ్చింది అది రాయదు.
నువ్వు కూడా రాయి. ఓపెన్ 7th రాయి ఫస్ట్, నువ్వు 7th లేదు లేక 10th రాయి. ఇద్దరు కలిసి చదువుకొని 100% లెవెల్లో నాగ చైతన్య సముద్రాలు చదివి 10th రాయండి అమ్మ. మళ్ళీ
రాస్తాంలే. ఇప్పుడు ఆ రాయగానే ఇక్కడ చదువు రాదు, సంగతి తెలిసిన ఆ రాసి ఎగ్జామ్ రాసి రాగానే చదువు రాదు. 7th exam రాస్తాం, 10th exam రాస్తాం, పబ్లిక్ ఎగ్జామ్, కానీ రాదు కదా. ఆ రాసి వచ్చింది మాత్రం ఇక్కడ చదువు రాదు, ఆడ పరీక్ష మాత్రమే రాస్తాం.
యూట్యూబ్ చూసుకో అవుతుందో లేదో అంటే నా మీద ఎగురుతుంది.
యూట్యూబ్ వస్తుందిలే కానీ నేను అనేది అది కాదు. ఏందని అడిగితే వివరం చెప్పచ్చు కదా.
మరి తిక్క తిక్కగా అడిగితే నవ్వు రాక నీలా కోపం వస్తుంది.
అందుకే చదువు రాని విద్య లేని వాడు వింత పశువు అని పెద్దోళ్ళు అన్నారు. ఇప్పుడు నువ్వు వింత పశువుని చేసావు కదా నన్ను. విద్య లేని వాడు వింత పశువు.
వచ్చిందా యూట్యూబ్?
వచ్చిందమ్మా,
ఎలా వచ్చింది
మళ్ళీ ఎలా వచ్చిందంటే అమ్మాయి మామూలుగా వచ్చింది.
చూపి, నీ అకౌంట్ చూపి.
అది వచ్చింది. పేరు మార్చా, సుబ్రహ్మణ్య బాణాలు పెట్టావా?
నీ
మరి ఎందుకు ప్రసన్న అంత ఎరుపం చేసేది? ఎవరైనా మళ్ళా పేరు వేరే తీసేస్తారనా? వేరే వాళ్ళ అకౌంట్ BS ENTERTAINMENT ఉందనా? డబ్బులు పడతాయి అటు పెడితే
పడితే దానికి ఇబ్బంది ఏం లేదు.
మళ్ళీ అదే కదా.
ఫోటో పెట్టు మరి దానికి.
అట్టా ఛానల్ ఎగిరిపోతున్నాయనా ఎవరైనా స్ట్రైక్ వేస్తే మనకన్నా ముందు పెట్టినాడు. అటు చెప్తే ఎవరో నాకు కూడా టెన్షన్ ఉండదుగా. పేరు పెట్టుకున్నా ఫోటో తీసేసావా?
ఫోటో లేదా ఇప్పుడు?
మంచి పని చేసావు. మళ్ళా నవ్విద్దేంద్రా బాబు, ఏంది మెంటల్ ఆగు,
ఇది ఇది చెప్తుంది చెప్తుంది ఒక్క నిమిషం ఇటు.
ఉండు ఉండు ఉండు.
ఏంది నవ్వుతుంది ఊరిక?
అసలు నాన్న నాన్న నీ వీడియోస్ ఉన్నాయి అందులో చూసుకో.
వీడియోస్ కూడా లేవా?
అయ్యే ఇంకొక అకౌంట్లేమో.
How you offer అని వచ్చింది. How you will offer name ఇది వచ్చింది.
ఏదిటి
రెండో అకౌంటా?
అట్లా కాదు నాన్న, ఎగిరిపోయిందా?
పోతే కొంచెం.
ఇప్పుడు కొత్తది క్రియేట్ చేసుకోవాలి నువ్వు.
చేసావా?
ఇప్పుడు కొత్త ఛానల్ క్రియేట్ చేసుకో.
ఏం చేస్తున్నావు ఏందో నాకైతే అర్థం కావట్లేదు. అకౌంట్ ఏదమ్మా అసలు?
నేను చూస్తా తేమా.
ఉండు, నీకు నువ్వు పెద్ద జ్ఞానం అమ్మా.
సరేమా.
నిజంగా నీకు తెలియదు మా, నాకు తెలుసు, నేను చెప్తున్నా, నేను తీసిస్తానని చెప్తున్నా, నీ ఇష్టం ఇంకా.
సరే. సరే, నాన్న తెలుసు. ఇద్దరు గమ్మునుండు, నాన్న నాన్న తీసుకుని.
నేను తీసిస్తానని చెప్తున్నా ఈ ఛానల్ నీకు.
ఇవ్వరాకు నా నమ్మకి, పెద్ద తెలివి కలది.
తీసి చేతన చేతన తీసి
చూసావా?
పందెం ఎంత చెప్పు.
తీయహారు వారిని.
నువ్వు పందెం చెప్తే తీసిస్తా.
ఆ ఎస్ మీద రెండు సార్లు నొక్కు.
అది కాదు, నువ్వు పందెం చెప్పు తీసిస్తా. నా వల్ల కాదు, నీకు తెలియదు అని
తీయహా, బకారాలు
అది కాదు,
చెప్పావు కదా.
చేస్తున్నారు నన్ను, వారుగా కొండరి పప్పులు చేస్తున్నారు నన్ను.
ఎస్ మీద రెండు రెండు పెట్టేది నాకు అర్థం కాదా? ఎస్ మీద రెండు సార్లు నాన్నకి మా తీస్తారు. నువ్వు తీ నాన్న, నీకెందుకు, నువ్వు
ఏది అసలు కొండరి పప్పులు చేస్తున్నావు నన్ను.
నువ్వు తీ, చేతలేదు, నువ్వు తీ.
Website verification.
నువ్వేంటి నాకు మీ నాన్న ఏంటి నాకు అసలు మోసం మోసం.
ఏం కాదు, ఏమంటే చెప్పు.
చెప్తా చెప్తా. Channel change made your name.
అంత దూరం పోయావా? అంత దూరం పోయావా?
ఇదిగో నేను చూపిస్తా నీకే.
ఏది నొక్కాలి దీన్ని? రెండు సార్లు రెండు సార్లు టచ్ చేయమంటావా?
అసలు ముందు నన్ను చూడండి అసలు.
అదేమన్నా ఇన్స్టాగ్రామ్ అనుకున్నావా? ఇన్స్టాగ్రామ్ అనుకున్నావా?
ఇన్స్టాగ్రామ్ అయితే డబుల్ ట్యాప్ చేస్తే వస్తుంది, ఇన్స్టాగ్రామ్ కాదు.
వరక ఏం పెద్ద మేధావమ్మ తల్లి.
నువ్వు నొక్కావు కదా, నీకు తెలియలేదు కదా. తెలిసింది చెప్పినా కానీ పెద్ద మేధావి అంటావు. నీకు ఇప్పుడు దాకా ఎన్ని చెప్పినా అర్థం కాదు నీకు. ఏంది దాన్ని ఏమంటారు?
ఆహా వరక.
ఇప్పుడు ఇది నొక్కావు కదా,
అబ్బో పెద్ద మేధావి వచ్చింది. ఏంటి వచ్చింది?
సరే ఇప్పుడు నొక్కుమా.
అబ్బో పెద్ద మేధావి వచ్చింది నాయన. అబ్బో పెద్ద మేధావి వచ్చింది నాయన. చిన్న మేధావి కదా అయ్యో.
మరి నీకు వచ్చిందా?
వామ్మో వారు నాయన, వామ్మో అయ్యో.
నేను చూపిస్తాగా నీకు రాలేదు.
నాన్న అది చూడు ఒకసారి. ప్రాంక్ నాన్న.
అదే అదే పెడితే.
ఫోన్ ఉందాడా?
మరి చొక్కా లేదుగా,
హాయ్ చెప్పు
హాయ్, అది నా మొహం కానరాదు కదా.
నీ చొక్కా లేదుగా, నువ్వేం
నాన్న చూడు.
అయితే
అరకొర డ్రెస్ మీద ఉంటివి.
కనిపిస్తావు నాన్న, అడ్డం పెట్టలా.
హాయ్ హాయ్.
ప్రాంక్ ప్రాంక్ చేసా మా నాన్నకి.
చదువు విద్య లేని వాడు వింత పశువు అంటే ఇదే.
మా నాన్నకి గూగుల్ అకౌంట్ ఇంకోటి యాడ్ చేసి పాపం కన్ఫ్యూజ్ చేసా కాసేపు.
విద్య లేనివాడు.
ఆహా, నీకు తెలియదు, నేను చెప్పినా నీకు అర్థం కాదు, నేను తీసిస్తే కానీ నీకు రాదు అది. అదేమంటే నీకేం తెలుసు నీకేం తెలుసు అంటావు.
నాన్న బాయ్ చెప్పు అందరికీ. ప్రాంక్ అయ్యావా లేదా?
అయ్యా అయ్యా బాయ్.
ఫూల్ అయ్యావా లేదా?
పూలయ్యా. ఏప్రిల్ 1 ముందు పూలు చేసా.